పాలనురగలాంటి మేనిఛాయతో సినీ ప్రియుల్ని పరవశింపజేస్తున్న కథానాయిక Tamannaah Bhatia. అందుకే ఆమెని మిల్కీ బ్యూటీ అనే నిక్ నేమ్తో ముద్దు ముద్దుగా పిలుస్తుంటారు. కుర్ర హీరోలు, స్టార్ హీరోలు, సీనియర్ మోస్ట్ స్టార్ హీరోలు ఇలా అందరి సరసన రొమాన్స్ చేసి మెప్పించింది. చక్కని పెర్ఫార్మెన్స్ తో సినీ క్రిటిక్స్ ప్రశంసలని అందుకుంది తమన్నా. రీసెంట్ గా ఆమె movies news కంటే ఎక్కువగా పెళ్లి వార్తలే నెట్టింట హాట్ టాపిక్ గా మారాయి. ఈ ఏడాది ఆరంభం నుంచి తమన్నా పెళ్లిపై పలు కథనాలు వెలువడ్డాయి. పెళ్లి కొడుకు వివరాలు ఏమాత్రం బయటకు రాలేదు. మిల్కీ పెళ్లాడేస్తోంది, ఇదిగో ముహూర్తం, అదిగో పెళ్లి పందిరి అంటూ నెట్టింట పలు పుకార్లు షికార్లు చేశాయి. దాంతో అప్పుడప్పుడు మిల్కీ బ్యూటీ ఎంటర్ అయి తనదైన స్టైల్లో స్పందిస్తూ ఉంది. పెళ్లి విషయంలో తనకి కొన్ని కలలు ఉన్నాయని, అందరమ్మాయిలా పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాలని ఉందంటూ కామెంట్ చేసింది. ఫ్యామిలీ మెంబర్స్ నుంచి తన పెళ్లి కోసం ఒత్తిడి మొదలైందని వెల్లడించింది. తాజాగా ఈ ముద్దుగుమ్మ పెళ్లి ఫిక్స్ అయిందనే వార్తలు ఊపందుకున్నాయి. ముంబైకి చెందిన ఓ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ తో పెళ్లి కుదిరిందని టాక్. ఇది పెద్దలు నిశ్చయించిన పెళ్లి అని తెలుస్తోంది. అంతేకాదు, మిల్కీ బ్యూటీ ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చే కొసమెరుపు ఉంది. పెళ్లి తర్వాత ఈ అమ్మడు సినిమాలకు గుడ్ బై చెప్పేస్తోందట. ఈ కొసమెరుపుపై మిల్కీ బ్యూటీ ఎలా ఉరుముతుందో చూడాలి మరి.